ఘనంగా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య 40వ వర్ధంతి పండ్ల పంపిణీ చేసిన సిపిఎం నాయకులు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలోని జాతీయ cpm party వ్యవస్థాపక నిర్మాణ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య వర్ధంతిని పార్టీ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఘనంగా నిర్వహించారు. అనంతరం సిపిఎం జెండా ఎగరవేశారు. అనంతరం సిపిఎం నాయకులు మాట్లాడుతూ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గొప్ప అభ్యున్నతవాది, మానవతా విలువలు కూడిన ఆదర్శవాది, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటంలో కీలక పాత్ర పోషించిన వ్యక్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య అని కొనియాడారు. తన పూర్తి జీవితకాలం పేద, అట్టడుగు, దళిత, బడుగు వర్గాలకై జీవితం అంకితం చేసి రాజకీయ పరంగా తన వ్యక్తిగత దాంపత్య జీవితంలో పిల్లలు పుడితే పేద ప్రజలకు ఎక్కడ దూరం అవుతాను అనుకుని తన శ్రీమతిని ఒప్పించి మనకు పిల్లలు వద్దని, ఈ దేశంలో ఉన్న అణగారిన వర్గాల పిల్లలే మన పిల్లలు అని భావించిన గొప్ప ఆదర్శమూర్తి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య అని అన్నారు. తల్లిదండ్రుల నుంచి తనకు వారసత్వం కింద వచ్చిన వందల ఎకరాల భూమిని పేదలకు పంచిన మహోన్నత వ్యక్తి, అలాగే రాజకీయాల్లో అత్యున్నత విలువలు గాంచిన మహోన్నత నేత. ఆ రోజుల్లో పార్లమెంటు మెంబర్గా, ఎమ్మెల్యేగా కొనసాగిన సమయంలో ప్రజల సమస్యల ధ్యేయంగా నిరాడంబరంగా సైకిల్ మీదనే అసెంబ్లీకి, పార్లమెంటుకు వెళ్లిన గొప్ప ఆదర్శమూర్తి సుందరయ్య అని. కానీ నేటి రాజకీయాల్లో డబ్బు, అధికార దర్పణం చూసుకొని ప్రజలను పీడిస్తున్న నేటి రాజకీయ వ్యవస్థలో మరి అటువంటి వ్యక్తి ఈరోజు రాజకీయాల్లో లేకపోవడం చాలా దురదృష్టకరమన్నారు. మరి నేటి యువత కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలకు అనుగుణంగా యువత కమ్యూనిజం వైపు అడుగులు వేయాలని ఈ సందర్భంగా పిలుపునిస్తూ మండల కేంద్రంలో కామ్రేడ్ సుందరయ్యకి ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మండల cpm party కన్వీనర్ గురిజాల శ్రీధర్, జిల్లా రైతు సంఘం అధ్యక్షులు రామంచ అశోక్ మరియు కార్మిక సోదరులు రాజనర్సు, పెగ్గర్ల శంకర్, పొత్తూరి నర్సయ్య, అంజయ్య, జగన్, లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
రెడీ తీయరు.
ఇగో అన్న కిందకి అరే వీడు పోరా పో. అన్నా సావనా
తీసుకున్నారు.
తీరా మంచిగా ఇట్లా మంచిగా ఇక్కడి నుంచి ఇక్కడిది మంచిగా నీట్గా రావాలి, మెల్లమెల్ల రావాలి. అమ్మ ఇట్రా
జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి, జోహార్ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి.
తీరా ఇట్లా
సాధిస్తాం పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను, సాధిస్తాం పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను.
తీసింది.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం.
ఫోటో కొట్టు అట్లనే.
వర్ధిల్లాలి కార్మిక వర్గం cpm party నాయకత్వం, వర్ధిల్లాలి కార్మిక వర్గం cpm party నాయకత్వం. పేదలకు నాయకత్వం వహించే cpm party నాయకత్వం. జిందాబాద్ సిపిఎం.
చలో.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లా బోయినపల్లి మండల కేంద్రంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారి 40వ వర్ధంతిని ఇక్కడ కార్మిక వర్గం ఆధ్వర్యం లోపల అట్టహాసంగా జరుపుకోవడం జరిగింది. మరి కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య cpm party వ్యవస్థాపక నిర్మాత, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కాలంలో ఎంపీగా పార్లమెంటుకు, అలాగే ఎమ్మెల్యేగా అసెంబ్లీకి వెళ్ళి ఒక సాధారణ మనిషి లెక్కనే వ్యవహరించి కార్మిక వర్గం పోరాటం కోసం, తమ హక్కుల కోసం, అలాగే దళితుల హక్కుల కోసం పోరాడిన యోధుడు ఇలా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. ఎంతో నిరాడంబరంగా వ్యవహరించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య అనుకోవాలి. తన వారసత్వంగా వచ్చిన భూమిని కూడా, వందల ఎకరాల భూమిని కూడా పేదలకు, దళితులకు, అట్టడుగు వర్గాల ప్రజలకు వంచిన మహోన్నత వ్యక్తి. ఈ దేశం లోపల రాజకీయంగా నేను సమాజానికి ఎక్కడ దూరం అవుతా అని చెప్పి ఒక దూరదృష్టితోటి తన శ్రీమతిని ఒప్పించి, మనకు పిల్లలు వద్దని చెప్పి ఆమెతో ఒప్పించి కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేసుకొని ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల పిల్లలే మన పిల్లలుగా భావించాలని చెప్పి ఎంతో ఆశయంగా మెదిలిన వ్యక్తి ఇలా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య. ఆనాడు తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో కూడా కీలక పాత్ర పోషించినటువంటి వ్యక్తి పుచ్చలపల్లి సుందరయ్య. మరి నేటి రాజకీయాలు చూసుకుంటే మరి ఇలా దోపిడీ, భూ కబ్జాలు, పెట్టుబడిదారులకు భూస్వాములు ఇలా అధికారంలో పార్లమెంట్కి వచ్చి వారికి అనుకూలంగా నిర్ణయాలు తీసుకొని ఇలా పేదలను పేదలుగానే ఉంచుతున్న పరిస్థితుల్లో కూడా మరి ఇలా దోపిడీ ఎక్కువైతున్న తరుణంలో మరి ఇలా ఈ దేశంలో కూడా ఇలా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య లాంటి వ్యక్తి ఇలా మన మధ్యలో లేకపోవడం చాలా దురదృష్టకరం. ఇప్పటికైనా ఈ కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలకు అనుగుణంగా నేటి యువతరం కమ్యూనిజం బాటల వైపు నడవాలని చెప్పి, ఎందుకంటే ఇలా దేశంలో పరిస్థితులు చూసుకుంటే ఇలా కులాల కుంపటి, మతాల కుంపటిగా కొన్ని శక్తులు ఏకమై ఇలా దేశాన్ని విచ్ఛిన్నం చేసే ప్రయత్నం చేస్తున్నాయి. కాబట్టి ఇలా యువతరం మేల్కోవాల్సిన అవసరం ఎంతనే ఉంది. ఇలా యువతరం కూడా పక్కదారి పట్టుకుంటా వ్యసనాలకు బానిసై తన జీవితాన్ని కూడా అగమ్య గోచరంగా చేస్తున్న సందర్భంలో కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను అందిపుచ్చుకొని కమ్యూనిస్టు బాట నడవాలని, ఈ దేశాన్ని సరైన మార్గంలో నడిపించే శక్తి ఇలా కేవలం యువతకే ఉన్నది. కాబట్టి ఇలా యువత పెడదారిని పట్టకుండా ఇలా మంచి మార్గంగా మంచి ఆలోచన ధోరణితో రావాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ఇలా బోయినపల్లి మండల కేంద్రంలో మండల cpm party ఆధ్వర్యంలో అలాగే కార్మిక వర్గం ఆధ్వర్యం లోపల ఎంతో అట్టహాసంగా ఇలా కామ్రేడ్ పుచ్చలపల్లి సుందరయ్య గారికి 40వ వర్ధంతి నివాళులు అర్పించడం జరిగింది. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. సాధిస్తాం పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను, సాధిస్తాం పుచ్చలపల్లి సుందరయ్య ఆశయాలను.